ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో తొంభై ఎనిమిదవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి తొంభై ఎనిమిదవ శ్లోకము. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిః సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉద్యద్భూషా విశేషముపగత వినయాం ద్యోతమానార్ధరేఖాం కళ్యాణీం దేవగౌరీప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ. శ్లోకము మరొకసారి. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిః సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉద్యద్భూషా విశేషాముపగత వినయాం ద్యోతమానార్థరేఖాం కళ్యాణీం దేవగౌరీప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ. అనువాద పద్యము. ఉన్నతాలంకారయుత మృదుపదములు సాధువృత్తములను జక్కగలిగి సౌవర్ణమయ్యొప్పి సజ్జనతతి చేత బహువిధముల మెప్పుబడయుజుండి సరసగుణములతో సల్లక్ష్యమును గల్గి సర్వలక్షణయుక్త సారమౌచు ఉద్యదలంకార సద్యో విశేషమై వినయ విధేయత విపులమౌచు అర్ధరేఖాయుతముగను అలరుచుండు సకల శుభములు గలిగిన సగుణమూర్తి అయిన నా కవితా కన్యనాదరమున స్వీకరింపుము గౌరీశ శివాగిరీశ. శ్లోకము యొక్క తాత్పర్యము: దేవా, నా కవితా కన్య కన్యకా లక్షణము గల్గి కళ్యాణమునకు తగియున్నది. సర్వాలంకారములు, సరళ పదములు, సాధువృత్తము, సువర్ణము, సరసగుణములు వేయేల సర్వలక్షణములు కలిగి ప్రకాశించుచున్న నా కవితా కన్యను పరిగ్రహింపుము.
శ్లోకము యొక్క వివరణము. శివానందలహరిలో దాదాపు చివరి శ్లోకం ఇది. ఈ శ్లోకంలో శివానందలహరి కృతిని భగవంతుడైన శివునికే అర్పించుకుంటున్నారు. సాధారణంగా కవులు తమ కావ్యాలను ఒకరికి అంకితం ఇస్తూ ఉంటారు. కావ్యరచన చేసిన వారిని కృతికర్త అని, కావ్యాన్ని అంకితం పుచ్చుకున్న వారిని కృతి భర్త అని అంటారు. శంకర భగవత్పాదులు ఈ శివానందలహరి కృతిని తన కన్న కూతురితో పోల్చుకొని శివునికి ఆ కన్యకామణిని భార్యగా సమర్పించుకుంటూ కన్యాదానం చేస్తున్నారు. ఈ కృతి కన్య ఆకృతి చాలా బాగుంటుందట. ఆకృతి బాగుంటే చాలా అని అడుగుతాడేమోనని ఆ కవితా కన్యను తను ఎలా పెంచింది, ఆమె ఎలాంటి సల్లక్షణాలు కలిగినది ఈ శ్లోకంలో చెప్తున్నారు. కన్యపరంగాను కవితాపరంగాను కూడా సరిపోయే విశేషణాలతో చెప్తున్నారు. ఒకటి, సర్వాలంకారయుక్తానాం యుక్తాం. కన్యాపరంగా కన్యాదానం చేసేటప్పుడు ఒంటి మీద నగలు అంటే అలంకార ఆభరణాలు పెట్టి కన్యాదానం చేయాలి. అలా చెయ్యడానే సాలంకృత కన్యాదానం అంటారు. అప్పుడు ఆ కన్య ఒంటిపై ఉన్న నగల్ని కాపురానికి పంపేటప్పుడు ఇచ్చి తీరాలి. అందుకనే మిగిలిన సమయాల్లో ముచ్చటకు ఆడంబరానికి ఎన్నో రకాల నగలు ఎక్కువగా పెట్టినా కన్యాదాన సమయంలో మాత్రం అవన్నీ తీసి తాము ముందు కాపురానికి పంపేటప్పుడు ఇచ్చి పంపబోయే నగలే ఉంచుతారు. మగపెళ్లి వారి తాలూకు ఆడవాళ్ళు ఈ విషయంలో చాలా గుర్తు పెట్టుకునే ధోరణిలో వ్యవహరిస్తారు కూడా. కాబట్టి సర్వాలంకారయుక్తాం అంటే అన్ని రకాల అలంకారాలు ఆభరణాలతోనూ ఉన్నది అని అర్థం. కవితాపరంగా అయితే కవిత్వంలో విషయాన్ని చిత్రంగా చెబుతారు. ఉపమ, ఉత్ప్రేక్ష, అతిశయోక్తి, రూపకము మొదలైన అలంకారాలతో చెప్తారు. కాబట్టి ఈ కవిత అటువంటి అలంకారాలతో ఉన్నది అని అర్థం. రెండు, సరళ పదయుతాం. కన్యాపరంగా ఈ కన్య పాదాలు చిగురుటాకుల్లాగా మెత్తగా కోమలంగా ఉంటాయి. ఆ పాదాలలో ఆమె నడక నడత కూడా చాలా ఆహ్లాదకరంగా చూడముచ్చటగాను తిన్నగాను ఉంటుంది అని అర్థం.
కవితాపరంగా కవిత్వంలో వాడే పదాల, వాక్యాలు మొదలైనవి చాలా తేలిగ్గా చదువుతుంటే ఆనందాన్ని కలుగజేసే శబ్దాలనిచ్చేవిగా ఉంటాయి అని అర్థం. సాధువృత్తాం కన్యాపరంగా ఈ కన్య చాలా సాధువైంది, మెత్తని సాత్విక స్వభావం కలది, మెత్తని సాత్విక స్వభావం కలది, ప్రవర్తన వంక పెట్టలేనిది, కోణాలు తేరిన శరీర ఆకారం కాకుండా గుండ్రంగా వంపులు తిరిగే శరీర ఆకార నిర్మాణం కలిగి ఉన్నది అని అర్థం. కవితాపరంగా కవిత్వాన్ని తెలుగులో అయితే పద్యాలలోనూ, సంస్కృతంలో అయితే శ్లోకాలలోనూ వ్రాస్తారు. అవి తెలుగులో అయితే చంపకమాల, ఉత్పలమాల, మత్తేభము, శార్దూలము మొదలైన పద్యాల్లోనూ, సంస్కృతంలో అయితే శిఖరిణి, మందాక్రాంతం, శార్దూలం, ఆర్య మొదలైన శ్లోకాల్లోనూ వ్రాస్తారు. ఇవన్నీ వేరువేరు ఛందస్సులలో ఉంటాయి. అందువల్ల ఒక్కొక్క పద్యం కానీ శ్లోకం కానీ చదువుతున్నప్పుడు ఒక్కొక్క రకమైన నడకను, బాణీని కలిగి ఉంటుంది. ఆ బాణీ తీరు చాలా మనోహరంగా ఉంటుంది అని అర్థం. ఈ శివానందలహరిలో అన్ని రకాల ఛందస్సులు కలిగిన శ్లోకాలు ఉన్నాయి. అవి కూడా అర్థం. సౌందర్యలహరిలో అయితే అన్ని శిఖరిణీ వృత్తాల శ్లోకాలే. నాలుగు సువర్ణాం కన్యాపరంగా ఈ కన్య ఒంటి రంగు లేదా వన్నె పసిమి, అంటే తప్తకాంచన వర్ణం లేదా దబ్బపండు రంగు కాంతులు విరజిమ్ముతూ చాలా ఆకర్షణీయంగా ఆదరణీయంగా ఉంటుంది. ఉత్తమ వర్ణంలో జన్మించింది కూడా అని అర్థం. కవితా పరంగా ఈ కవిత్వంలో వాడిన అక్షర సముదాయమంతా శుభాన్ని సూచించే విధంగానే సందర్భించ సందర్భించబడి అంటే రచింపబడి లేదా కూర్చబడి ఉంటుంది. ఎక్కడా వ్యర్థాక్షరము, అశుభసూచకమైన అక్షరము, అట్లాంటి అక్షరాలతో నిర్ విదర్భం చేయబడే రచన అంటే దుష్ట ఉద్దేశంతో వ్రాయబడింది కాదు అని అర్థం. సద్భిః సంస్థూయమానాం కన్యాపరంగా సాముద్రిక శాస్త్రవేత్తలు సౌందర్య సౌశీల్య విఘ్నత కలిగిన వారి చేత చక్కగా కొనియాడబడినది అని అర్థం. కవితాపరంగా పండితుల చేత విమర్శకుల చేత చక్కగా ప్రశంసించబడినది అని అర్థం.
సరసగుణయుతాం కన్యాపరంగా సమయ సందర్భాలు తెలుసుకుని అందుకు తగ్గట్టుగా సరస సల్లాపాలతో ప్రణయ కోపాలతో గారాముగా మనస్సుకు హత్తుకుపోయే విధంగా విఘ్నతతో మసలుకునే సరసురాలు సుగుణాల రాశి అని అర్థం. కవితాపరంగా ఈ కవిత శృంగారాది నవరసాలతో హృదయాన్ని ద్రవింపచేసే విధంగా సరసంగా ఉంటుందని, కావ్యం నిండా మాధుర్యాది గుణాలుంటాయని అర్థం. లక్షితాం కన్యాపరంగా సాముద్రిక శాస్త్రానికి సరిపోయే విధమైన మంచి లక్షణాలు కలది అని అర్థం. కవితాపరంగా మంచి కావ్య లక్షణాలు అంటే శిల్పము, అర్థము, శబ్దము, శైలి మొదలైనవి కలది అని అర్థము. లక్షణాఢ్యాం కన్యాపరంగా సల్లక్షణాలు కలవారు ఎంచుకునే విధంగా ఉండేది అని అర్థం. కవితాపరంగా దీనిలో చక్కని విషయాలు ప్రతిపాదింపబడ్డాయి, ఈ కావ్యం చదివి తీరాలి అని సత్కవులు పండితులు ఒక లక్ష్యాన్ని పెట్టుకునే విధంగా వ్రాయబడింది అని అర్థం. ఉద్యద్భూషా విశేషాం కన్యాపరంగా చూడంగానే మంచి పవిత్రమైన భావాలు కలిగే విధంగాను ఆదరంగా ఉండే అలంకారాల శోభను కలిగినది అని అర్థం. కవితాపరంగా కావ్యం చదువుకున్న చదువుతున్న కొలది క్రొత్త క్రొత్త భావాలు, అర్థాలు ద్యోతకమయ్యే విశేషమైన అలంకారాల శోభతో ఉండేది అని అర్థం. ఉపగత వినయాం కన్యాపరంగా ఎంతో కష్టపడి విశ్లేషించి విమర్శించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేకుండా చూడంగానే చాలా వినయ విధేయత సంపన్నురాలు అని తెలిసే విధంగా ఉండేది. కవితాపరంగా ఎవర్నీ విమర్శించకుండా చదవంగానే ఎవరి హృదయానికి బాధ కలుగని రీతిలో ఆలోచించకుండా వెంటనే ఆస్వాదించడానికి వీలుగా ఉండేది అని అర్థం. ద్యోతమానార్థరేఖాం కన్యాపరంగా హస్తాల్లోనూ అరికాళ్లలోనూ సుస్పష్టంగా కనబడే భాగ్యరేఖా చిహ్నాలు కలిగినది అని అర్థం. ఈ కన్యను పెళ్లి చేసుకుంటే నీకు బాగా కలిసి వస్తుంది అని అర్థం.
కవితాపరంగా కావ్యంలో వాడిన పదాలకు చాలా ప్రముఖమైన అర్థాలు, అంతరార్థాలు కలిగే విధంగా వ్రాయబడింది అని అర్థం. కళ్యాణి కన్యాపరంగా మీ ఇంటికి రాగానే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభ పరంపరలు చేకూర్చేది అని అర్థం. కవితాపరంగా ఈ కావ్యం శుభాన్ని చేకూర్చి జీవితాలను చక్కదిద్ది మోక్షాన్ని కూడా కలుగజేసే విధంగా వ్రాయబడినది అని అర్థం. ఇటువంటి ద్వాదశ సద్గుణ సంశోభిత అయిన నా కవితా కన్యను నీకు పాణిగ్రహణార్థం సమర్పించుకుంటున్నాను. నాపై దయతో నువ్వు అంగీకరించి ఈ కావ్యానికి కృతిభర్తగా నన్ను కృతార్థుణ్ణి చెయ్యి అని శంకర భగవత్పాదులు శివుణ్ణి ప్రార్థించారు. ఇంతటితో శ్రీ శివానందలహరిలో తొంభై ఎనిమిదవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.